వచ్చేవాళ్ళం. అట్లా ప్లస్ ఈ క్లాస్‌కొచ్చిన తర్వాత నాకు అట్లా మాట్లాడడానికి, ఇట్లా మాట్లాడడానికి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరిగింది. ఓకే. మనం చేయగలం. నేను చేయగలను. నాకు ఆ కెపాసిటీ ఉంది అనేది సెల్ఫ్ లవ్, నా మీద సెల్ఫ్ కేర్, సెల్ఫ్ లవ్ బాగా పెరగడానికి ఇంత బాగా ఈ మిర్రర్ వర్క్, హృదయం ప్రక్రియ పనిచేసినాయి. అయితే నాకు ఎప్పుడు అంత క్లాసెస్ తీసుకున్నా నేను గ్రాటిట్యూడ్ ప్రాక్టీస్ చేస్తా, తర్వాత ఈఎఫ్‌టి చేస్తా, హోపోనోపోనో చేస్తా, అన్ని చేసినా కానీ ఎప్పుడన్నా లో ఫీలింగ్‌లో ఉన్నప్పుడు ఉన్నట్టుండి ఇమ్మీడియేట్‌గా నేను బయటపడడానికి ఎక్కువసేపు ఆ ఫీలింగ్స్‌లో ఉండకూడదు. I know that. కానీ తొందరగా బయటపడడానికి నేను వేస్ ఎట్లా, ఎట్లా అని ఆలోచించేదాన్ని. కానీ ఇప్పుడు ఈ హృదయం ప్రక్రియ నాకు పరిచయమైనాక, వన్స్ నాకేదైనా లో అనిపించినాక, లేదు ఏ క్లాసెస్ లేవు ఇంకా ఈ రోజుకి, ఎప్పుడు లేవు 2, 3 డేస్ వరుసగా ఏ క్లాసెస్ లేవు. కానీ నేను సోల్‌కి కనెక్ట్ అవ్వాలి. బాగా మంచి ప్రేమ ఫీలింగ్స్‌లోకెళ్ళిపోవాలి అనుకున్నప్పుడు బెడ్‌రూమ్‌లోకొచ్చేసి హృదయం ప్రక్రియ చేసేసినానంటే ఇమ్మీడియేట్‌గా కనెక్ట్ అయిపోతా. చాలా బాగా కనెక్ట్ అయిపోతా. అది ఒక్కొక్కసారి నాకు ఆ హృదయం ప్రక్రియ చేసినప్పుడు నాకు ఏడుపు కూడా వచ్చేస్తుంది. ఆ దాంట్లోనే ఆ కృతజ్ఞత భావం thank you, thank you, thank you అని చెప్పుకుంటూ అంత బాగా ఇట్లా కనెక్ట్ అయినప్పుడు అంటే మంచి హ్యాపీ టియర్స్ ఏడుపొచ్చేసి అంత బాగా కనెక్ట్ అయిపోతా. అది చాలా బాగా కనెక్ట్ అయిపోతా సార్. నేను అందుకే నేను మీ క్లాస్‌కి ఒక రకంగా ఎడిక్ట్ అయిపోయినా అంతే. అదే sir.
Thank you, thank you so much. అయితే First day workshop జరిగినప్పుడు ఈ సబ్ కాన్షియస్ మైండ్ ఇదే ఫస్ట్ చేసాం మనం.
Thank you sir.
దాదాపు ఒక 45 డేస్ తర్వాత మళ్ళీ చేస్తున్నాం. అప్పుడు చూశాను దాన్ని, అందరి డ్రెస్లలో ఒక లావణ్య గారిది ఒక్కటే ఈరోజు పండగ ఏదో జరుగుతుంది, ఆ పండగకి నేను వెళ్తున్నాను, ఒక ఫంక్షన్ జరుగుతుంది, మా రిలేటివ్స్ది, మా దగ్గర వాళ్ళ బంధువుల ఫంక్షన్ అన్నట్టుగా ఆవిడ డ్రెస్సింగ్ అనిపించింది నాకు. అది అందరి దగ్గర కనిపించలేదు. తర్వాత ఆవిడ వాట్సాప్ స్టేటస్ లో పెట్టుకున్నారు కూడా, ఒక అద్భుతమైన క్లాస్కి నేను హాజరవబోతున్నాను, ఆ హ్యాపీనెస్ అది ఆవిడ గుర్తించారు దాన్ని. అందుకే దాని జీవితంలో తన అనుభవం పొందగలిగారు. దాని యొక్క ప్రభావం కూడా తన మీద క్లియర్ గా ఉంది. అందుకే లావణ్య గారు క్లాస్కి అటెండ్ అవ్వడం వల్ల కాన్ఫిడెన్స్ వచ్చి మాట్లాడడం అనేది ఈజీగా, చాలా కాన్ఫిడెంట్ గా మాట్లాడుతున్నాం అని చెప్పడం జరిగింది. ధైర్యం పెరిగింది అని. అయితే ప్రతి స్త్రీ విషయంలో, ప్రతి పురుషుడి విషయంలో, ప్రతి ఒక్కడికి, ప్రతి స్త్రీకి, ప్రతి పురుషుడికి ఆ ధైర్యాన్ని నేను ఇవ్వాలనుకుంటున్నాను. దానికోసమే నా ఇక్కడ ప్రయాణం కూడా. నాలో ధైర్యాన్ని నింపుకుంటూ అందరికీ ధైర్యాన్ని ఇస్తూ, నా జీవితంలో ఆనందాన్ని పెంచుకుంటూ, మీ అందరి జీవితాల్లో ఆనందాన్ని నింపుతూ, నా జీవితంలో సంపదను సమృద్ధిని పెంచుకుంటూ, మీ అందరి జీవితంలో సంపదను సమృద్ధిని పెంచడం కోసమే నా ఈ ఆధ్యాత్మిక ప్రయాణం, నా ఈ క్లాసులు జరగడం అనేది, జరపడం అనేది అన్నీ అందుకే జరుగుతున్నాయి. మీ అందరి జీవితాల్లో ఆనందాన్ని, ప్రశాంతతను, ధైర్యాన్ని, సంపదను, సమృద్ధిని చూడాలనేది నా తపన. మీ జీవితాల్లో ఇప్పుడు ఎంతైతే ఆనందం ఉందో, ఆ అంతటి ఆనందం కంటే మీ ఆనందం మీ జీవితంలో ఉన్న మీరు ఊహించనివన్నీ మీ జీవితంలోకి, మీరు ఊహించినవన్నీ మీకు ఆనందాన్ని ఇచ్చే విషయాలన్నీ కూడా మీ జీవితంలోకి రావాలి. మీరు ఊహించని మీకు ప్రశాంతతను కల్పించే విషయాలన్నీ కూడా మీ జీవితంలోకి రావాలి. మీరు ఊహించనంత సంపద మీ జీవితంలోకి రావాలి. మీ జీవితంలో మీరు ఎదురు చూడనంత సమృద్ధి కూడా మీ జీవితంలోకి రావాలి అని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను.